Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. కమలా పండు సీజనల్ ఫ్రూట్గా చెప్పుకోవచ్చు. కమలా పండులో లభించే vitamin A, C, calcium, iron, phosphorus, sodium, potassium, fibre, riboflavin, thiamine, niacin పుష్కలంగా లభిస్తాయి. కమలా పండు తిన్నట్లయితే అధిక మోతాదులో లభించే విటమిన్ ఏ వల్ల దృష్టి లోపాలు నివారించవచ్చు. ముఖ్యంగా సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తి పెంచడానికి చాలా అవసరం. కమలా పండు నేరుగా తినడం వల్ల జీర్ణక్రియకు మెరుగుపరిచి అవసరమైన ఎంజైమ్లు అధికంగా ఉత్పత్తి అవుతాయి. క్షయ, ఉబ్బసంతో బాధపడేవారు ప్రతిరోజు క్రమం తప్పకుండా కమలా పండు తీసుకోవడం వల్ల ఆ సమస్యలు దూరం చేసుకో. కమలా పండు తినడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. శరీరంలో కొవ్వు స్థాయిని తగ్గించడంలో కమలా పండు అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. కమలా పండులో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో కణాలను నశించకుండా చేస్తాయి. పోలిక్ ఆమ్లం మెదడు పనితీరును మెరుగుపరిచి చురుగ్గా ఉంచుతాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.